ఏపీలో ఎన్నికలకు ముందు చేపట్టిన టీచర్ల బదిలీపై ఫుల్ కాంట్రవర్సీ నడుస్తోంది. ప్రభుత్వం మారడంతో దాదాపు రెండు వేల మంది టీచర్ల బదిలీ నిలిచిపోయింది. దాంతో ట్రాన్స్ఫర్ల కోసం భారీగా డబ్బులు ఇచ్చిన టీచర్లు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఈ స్కామ్లో నలభై కోట్లు చేతులు మారినట్లు తెలుస్తోంది. ఇవన్నీ అధికారులే మింగేశారా? అప్పటి విద్యాశాఖ మంత్రి Botsa Satyanarayana కూడా ముట్టాయా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో హడావిడిగా చేపట్టిన టీచర్ల బదిలీలను విద్యాశాఖ నిలిపివేసింది. ఎన్నికల కోడ్కి కొన్ని రోజుల ముందు ట్రాన్స్ఫర్ల కోసం టీచర్లు భారీగా డబ్బులు ముట్టజెప్పినట్లు సమాచారం. కోడ్ ముగిశాక వాళ్లంతా కొత్త ప్రాంతంలో జాయిన్ అవ్వాల్సి ఉంది. కానీ పాత బదిలీలను విద్యాశాఖ రద్దు చేయడంతో డబ్బులు కట్టి మోసపోయిన టీచర్లు లబోదిబోమంటున్నారు. ఒక్కో టీచర్ మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల దాకా ట్రాన్స్ఫర్ కోసం ఖర్చు పెట్టినట్లు తేలింది. వాళ్లు నివాసం ఉంటున్న పట్టణాలు, నగరాలకు దగ్గరలోకి వచ్చేందుకు వివిధ కారణాలతో బదిలీలు చేయించుకున్నారు. Botsa Satyanarayana, ఆయన పేషీలోని పిఏ, కొందరు విద్యాశాఖ అధికారులు కలిసి మొత్తం నలభై కోట్ల రూపాయల దాకా దండుకున్నట్లు టీచర్లు ఆరోపిస్తున్నారు. బదిలీ నిలిచిపోవడం, ప్రభుత్వం మారిపోవడంతో ఇక తమ డబ్బులు తిరిగి ఎలా వస్తాయని టీచర్లు ఆందోళన పడుతున్నారు. విజయవాడలో ఆందోళన చేయాలని నిర్ణయించారు. ఈ నలభై కోట్ల స్కామ్ పై మాజీ మంత్రి Botsa Satyanarayana సైలెంట్ అయ్యారు. ఈ బదిలీల సంగతి మాజీ సీఎం జగన్ కి కూడా తెలియకుండా జరిగిందని అంటున్నారు. ఇప్పుడు టీచర్లు ఆందోళన చేస్తే తమ పేర్లు బయటకు వస్తాయని ఆందోళనలో ఉన్నారు విద్యాశాఖ అధికారులు. టీడీపీ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే బొత్సతో పాటు అధికారులపైన కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏపీలో దారుణంగా ఓడిపోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న వైసీపీకి ఈ టీచర్ల ట్రాన్స్ఫర్ ఇష్యూతో మరింత పరువు పోయే అవకాశం ఉంది. కూటమి సర్కార్ పెట్టే మొదటి కేసు కూడా ఇదే అవుతుందని అంటున్నారు.